Hello friends, welcome to King News Update channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా జిల్లాల వారీగా కొత్త లిస్ట్ అయితే విడుదలైందని చెప్పి ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. మరి జిల్లాల వారీగా విడుదలైనటువంటి లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, మరి మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్లో వచ్చిందా, ఎల్ టూలో వచ్చిందా, ఎల్ త్రీలో వచ్చిందా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ ఈ లిస్టులతో సంబంధం లేకుండా, అంటే L one, L two, L త్రీలతో కూడా సంబంధం లేకుండా నిజమైనటువంటి పేదవారు ఎవరైతే ఉంటారో వారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి, వారికి ఇళ్లను కేటాయించండి అని చెప్పి అధికారులకు మరొకసారి ఆదేశాలు జారీ చేశారు. ఆ విషయం గురించి కూడా మనం మాట్లాడుకుందాం. అలాగే మీకు ఇక్కడ ఎల్ టూ కింద అంటే ఎల్ వన్లో ఐదు లక్షల రూపాయలు ఇల్లు ఇస్తున్నారు, ఎల్ టూలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు. మరి ఎల్ వన్లో ఉన్నటువంటి వారికి ఇప్పటికే ఐదు లక్షల రూపాయల ఇళ్లను పంపిణీ చేయడం జరిగింది. వారు చాలామంది ఇళ్లను నిర్మించుకుంటూ ఉన్నారు. మరి ఇక్కడ ఒక నిబంధన అయితే తీసుకొచ్చారు, అంతలోపు కనుక లేకపోతే మీకు ఇక్కడ ఇల్లే రద్దు చేసే అవకాశం అయితే ఉంది. మరి ఒకవేళ మీకు ఆల్రెడీ డబ్బులు పడున్నా కూడా, బిల్లు డబ్బులు పడున్నా కూడా అవి మళ్ళీ కూడా తిరిగి తీసుకుంటామని కూడా ఇక్కడ ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎల్ వన్లో ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటున్న వారందరికీ కూడా మరి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ఇప్పటి వరకు కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పంపిణీని అయితే మొదలు పెట్టలేదు ప్రభుత్వం. ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కింద ఒక్కొక్క గ్రామానికి నూట ఇరవై ఇళ్లను మంజూరు చేయాలని చెప్పి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. మొత్తానికి ఈ L one, L two, L త్రీకి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటి, మరి ఎల్ వన్లో ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకుంటున్న వారికి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి, ఎల్ టూ కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుంటున్నటువంటి వారికి వచ్చినటువంటి అప్డేట్ ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోలో నేను ఒక మీకు ఒక క్యూఆర్ కోడ్ ఇచ్చాను. ప్రతి వీడియోలో కూడా నేను క్యూఆర్ కోడ్ ఇస్తున్నాను. దయచేసి మీరు ఎవరైనా సరే మాకు సహాయం చేయాలనుకుంటే తప్పకుండా మీ విలువైన సహాయాన్ని అయితే మాకు పంపించవచ్చు. దయచేసి నాకు సహాయం చేయడానికి ముందుకు రావాలి. మీరు ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేయండి. మీ ఫోన్పే ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా నాకు సహాయాన్ని పంపించవచ్చు. చాలామందిని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా సహాయం చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నాలాంటి వికలాంగులకు సహాయం చేయండి. ఎంతోమందికి ఎన్నో రకాలుగా మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో రకాలుగా మీరు ఎంతోమందికి చేయూతను అందిస్తూ ఉంటారు. తప్పకుండా నాలాంటి వారికి కూడా సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మరి నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరు కూడా స్పందించట్లేదు. మంచి మనసున్న వాళ్ళు మన వాళ్ళంతా కూడా తప్పకుండా సహాయం చేయండి. ఎంతో డబ్బు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తుంటాం, అందులో ఒక పది రూపాయల నుంచి మాలాంటి వారి కోసం ఇస్తారని చెప్పి ఆశపడుతున్నాను. దయచేసి ఇప్పుడే సహాయం చేయండి. మీరు ఇంకా చూస్తున్నారు, హెల్ప్ చేయలేదు. ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీరు సహాయం చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారం కూడా మీకు తెలియాలి, ఎప్పటికప్పుడు మీకు అందించాలి అంటే ఎదురుగా ఒక లైక్ బటన్ కనిపిస్తుంది, ఈ విధంగా మీకు గుర్తు, దానిపైన నొక్కండి.
ఇలా లైక్ చేయడం వల్ల వీడియోని మీతో పాటు మరికొంతమంది ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు, అలాగే సహాయం కూడా చేయట్లేదు. దయచేసి ఇవన్నీ కూడా చేయండి. అలాగే ప్రతి అప్డేటు కూడా మీరు మిస్ అవ్వకూడదు. తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా మీకు ఒక మనకు సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది ఎదురుగా. దయచేసి ఆ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని అయితే మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారంతో తెలంగాణ ప్రభుత్వం అయితే మనకు ప్రజల ముందుకైతే రావడం జరిగింది. ఇప్పటికే L one, L two, L three అని చెప్పి మూడు కేటగిరీలుగా విభజించి ఎల్ వన్లో ఉన్న వారికి ఐదు లక్షల రూపాయల ఇల్లు, ఎల్ టూలో ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు, ఎల్ త్రీలో ఉన్న వారికి మనకు ఇల్లు పంపిణీ చేస్తున్నారనమాట. ఎల్ త్రీ విషయాన్ని పక్కన పెట్టారు ప్రస్తుతానికి. మరి ఎల్ వన్, ఎల్ టూలో ఉన్న వారికి ఇప్పుడు ప్రస్తుతానికి ఎల్ వన్లో ఉన్న వారికే మొదలు పెట్టారు. ఇక ఎల్ టూలో ఉన్న వారికి కూడా ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అయితే పంపిణీ చేయలేదన్నమాట. మరి ఎల్ వన్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఐదు లక్షల రూపాయలు ఇల్లు ఇచ్చారు. దాదాపు కొన్ని వేల మంది, అంటే దాదాపు మొన్నటి వరకు కూడా అరవై ఐదు వేల మంది ఇళ్లను కట్టుకోవడానికి ఆసక్తి చూపించి ఇల్లు బేస్మెంట్ కూడా పూర్తి చేశారు. వారందరికీ కూడా లక్ష రూపాయల అకౌంట్లో పడుతున్నాయి. మరి ఇందులో భాగంగానే ఏంటంటే హౌసింగ్ ఎండి గారు మనకు గతంలో చెప్పారు, నాలుగు వందల నుంచి చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల లోపు మాత్రమే, నాలుగు వందల చదరపు అడుగుల పైన ఆరు వందల చదరపు అడుగుల లోపు మాత్రమే వాళ్ళు ఇల్లు నిర్మించుకోవాలని చెప్పి మనకు అప్డేట్ అయితే ఇచ్చారనమాట. అలా నిర్మించుకుంటేనే బిల్లు అయితే ఇవ్వగలుగుతాం, ఐదు లక్షల రూపాయలను ఇస్తాం, లేకపోతే అలాంటి వారికి ఇల్లు రాదని చెప్పి, అంటే డబ్బులు రావని చెప్పి, పైసలు రావని చెప్పి చెప్పారు. మరి దీనిపైన కొంచెం ప్రజలంతా కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు, తప్పకుండా ఈ నిబంధనను తొలగించండి అని చెప్పి. కానీ ఇక్కడ మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. మరి ఆరు వందల చదరపు అడుగుల లోపే మీరు ఇల్లు నిర్మించుకోండి, అప్పుడే మీకు పైసలు వస్తాయని చెప్పి ఆయన తాజా సమాచారాన్ని అయితే అందించారు. మరి ఇక్కడ ఈ L one, L two, L త్రీలతో సంబంధం లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ కూడా ఏం చేయాలి అంటే తప్పనిసరిగా ఎవరైతే పేదవారు ఉన్నారో వారందరినీ కూడా గుర్తించి ఈ పేదవారికి మాత్రమే ఇళ్లను మంజూరు చేయండి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా L one, L two, L త్రీలో ఉన్నటువంటి ప్రతి లబ్ధిదారుడు కూడా ఇక్కడ మరొక విషయాన్ని కూడా మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే అందించడం జరిగింది. మరి ఎవరైతే మనకు అనర్హత ఉండి ఇప్పటికే ఐదు లక్షల రూపాయల ఇల్లు మంజూరు అయ్యి మరి వారు ఇల్లు కట్టుకుని ఉన్నా కూడా వారికి బిల్లు అయితే ఇవ్వము, వారిని అర్హుల లిస్టులో నుంచి తొలగించేసి వారికి ప్రభుత్వం నుంచి ఒక రూపాయి కూడా సాయాన్ని అందించమని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇల్లు వాళ్ళు ఆల్రెడీ బేస్మెంట్ పూర్తి చేసిన ఇల్లు కడుతూ ఉన్నా కూడా వారికి పక్కన పెడతామని చెప్పి మరొకసారి తాజా స్టేట్మెంట్ అయితే ఇచ్చారు. కాబట్టి అర్హత లేని వారైతే ప్రభుత్వం మీద ఆధారపడి ఇల్లు కట్టొద్దు. ఎందుకంటే మళ్ళీ కూడా ఇప్పటికే వెరిఫికేషన్ చేశారు, ఇరవై లక్షల మందిని తొలగించేశారు, మళ్ళీ కూడా వెరిఫికేషన్ ఉంటుంది, మళ్ళీ కూడా తొలగించేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మనం లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా రూల్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. అనేక వీడియోలు ఉన్నాయి మన ఛానల్లో. ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంది మన ఛానల్లో. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తించి దాని ప్రకారం మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో లబ్ధి అనేది పొందొచ్చు అనమాట. ఎల్ వన్లో ఏ విధంగా ఉంటే ఇల్లు వస్తుంది, ఎల్ టూలో ఏ విధంగా ఉంటే డబుల్ బెడ్రూమ్ ఇస్తారు అని చెప్పే విషయాలన్నీ కూడా మీకు చాలా క్లారిటీగా చాలా ఓపికగా నేను వీడియోస్ రూపంలో మీకు అందించడం జరిగింది. అవన్నీ కూడా మీరు చూసి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోండి. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క ఎల్ వన్లో ఉన్న వారి పరిస్థితి ఇదనమాట. మరి ఐదు లక్షల రూపాయలు రావాలంటే అర్హత ఉంటేనే, మరి ఒకవేళ మీకు అర్హత లేకుండా ఇప్పటికే మీరు అర్హుల జాబితాలో పేరు వచ్చేసి మీరు కట్టుకున్నా ఉన్నా కూడా వారికి ప్రభుత్వం నుంచి సాయం అందదని చెప్పి మంత్రి గారే స్వయంగా చెప్పడం జరిగింది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎల్ టూకి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఒక ఇల్లును కూడా ఇంకా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయలేదు తెలంగాణ ప్రభుత్వం. మరి ఎందుకు పంపిణీ చేయలేకపోయిందని చూస్తే అనేక కారణాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయో గుర్తించడానికి కూడా సమయం తీసుకుందనమాట. అంటే ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్ని ఖాళీ ఇళ్ళు ఉన్నాయి. మరి ఇప్పటికే కొన్ని చోట్ల ఆ కాపురాలు లేరు చాలామంది. ఈ కాపురాలు లేనన్ని చోట్లన్నీ కూడా వాటన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసి ఈ ఎల్ టూ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ టూ లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మనకి ఇక్కడ అందువల్ల మనకు లేట్ అయిపోయింది. లేకపోతే కానీ ఇప్పటికే మనకు పంపిణీ చేసేవారు, దానివల్ల మనకు లేట్ అయింది. మరి ఇప్పుడు తాజాగా అన్నీ కూడా అయిపోయాయి. గ్రామానికి నూట ఇరవై ఏళ్ళ చొప్పున అయితే డబుల్ బెడ్రూమ్ ఇళ్లను పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. మరి ఈ నెలలోనే మనకు ఇళ్లను డబుల్ బెడ్రూమ్ ఇళ్లను తొలిగా మనకు తొలి విడతగా పంపిణీ చేస్తామంటున్నారు. ఎనభై వేల మందికి పైగా ఈ తొలి విడత కింద మనకు జీహెచ్ఎంసీ పరిధి నుంచి మొదలుపెట్టి ఇళ్లనైతే పంపిణీ చేసుకుంటూ వెళ్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఎల్ వన్ ఎల్ టూ లబ్ధిదారులకు మాత్రమే ప్రస్తుతానికి అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. మరి వీరికే ఇళ్లను కూడా కేటాయిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒకటి కూడా ఇవ్వలేదు. మరి ఈ నెల అంటే ఈ ఈ నెలలోనే మనకు రెండో వారం లేదా మూడో వారం నుంచి కూడా ఈ యొక్క ఫైనల్ లిస్ట్ అనేది ఇప్పటికే గ్రామాల వారీగా లిస్ట్ అనేది వచ్చేసింది. అంటే జిల్లాల వారీగా లిస్ట్ వచ్చింది. ఆ జిల్లాల వారీగా వచ్చిన లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పి మీరు తెలుసుకోండి. నేను ప్రతి వీడియోలో కూడా యాడ్ చేయలేదు వీడియోని, మీరు లింక్ ఇస్తాను నేను డిస్క్రిప్షన్లో. లేకపోతే మీరే మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి ఇందిరమ్మ ఇండ్లోని టైప్ చేస్తే చాలు. ఇందిరమ్మ ఇండ్లోని సెర్చ్ చేస్తే ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీకు అన్ని అప్డేట్స్ కూడా అక్కడ అప్డేట్ అవ్వడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి చెక్ చేసుకోండి, మీరు ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో మీకు ఇల్లు కేటాయించారని చెప్పి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు అర్హత ఉండి ఏదైనా మీకు ఇల్లు రాకుండా ఉన్నా, లేకపోతే ఎల్ వన్ నుంచి ఎల్ టూకి వెళ్ళినా, ఎల్ టూ నుంచి ఎల్ త్రీకి వెళ్ళినా, ఇలా ఏదైనా మారినా కూడా మీరు చెక్ చేసుకుని దాని ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా మేలైతే పొందండి. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అనర్హులందరినీ కూడా తొలగించి నిజమైనటువంటి పేదవారికి మాత్రమే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో మనకు లబ్ధిని చేకూర్చాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. మరి దాని ప్రకారం ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని అయితే ప్రారంభించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా L one, L two కింద లబ్ధి అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి, మీ బంధువులకు, స్నేహితులకు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని అయితే నాకు పంపించవచ్చు.